దానవేంద్ర,
రెండు మాటలతో నేను ముగించెదను. నేను కోరవలసిన వరములు రెండే రెండు వరములు.
అది ఎట్టి వరములు దానవేంద్ర?
అమరత్వము, అజేయత్వము. ఈ రెండు వరములను సంగుము, నా క్షోణీ నగరము చేరెద.
దానవేంద్ర, కోపగించకు. త్రిమూర్తుల మూవరు కలిసి ఇవ్వవలసిన వరములు నేను ఒక్కడే ఇవ్వుటకు సాధ్యము కాదు దానవేంద్ర.
బ్రహ్మదేవ, భక్తి తాళ్ళ చేత నిన్ను బంధించి ఇక్కడికి రప్పించి తిని, ఆ రెండు వరములు ఈలేదన్నా నేనేమనగలను స్వామి? పరమేష్టిని గోరు, పరమేష్టినే గోరు వరములెల్ల ఇచ్చెదనంటివి నీ కదయ్యా. నీవు సృజించిన నిఖిల భూతముల చేత, అనుల చేత, శుష్కాయుధముల చేత, పగలింట రాత్రి నిన్ను చావులేనట్టి వరమును సంగి నన్ను బ్రోవగదే. పితామహ,
దానవేంద్ర,
నేను కోరు వరములు, దానికి తదృశ్యమైన వరములు ఎన్నో కోరుచున్నాను.
దానవేంద్ర, కోపగించకు. ఆ రెండు వరములు తప్ప ఏ వరమైన కోరుమో, తప్పక ఇచ్చేద.
ఏ వరమైనా సంగెదవా?
నొసంగెదను దానవేంద్ర.
దానికి తదృశ్యమైన ఫలములు ఎన్నో వరములు కోరుచున్నాను. నొసంగగలవా?
నొసంగగలను దానవేంద్ర.
నేను కోరు వరములు ఒక్కొక్కటి ఆలోచించుకొనుము.
అలాగే దానవేంద్ర.
పితామహ, ఇంటినైనా, వింత వెలపటనైనా, పొగలింట రాత్రినైనా, అండజము చేనైనా, పిండజము చేనైనా, స్త్రీల చేతనైనా, స్త్రీల గర్భాదుల చేతనైనా, ఇంటినైనా, వింత వెలపటనైనా, సర్పముల చేతనైనా, పక్షుల చేతనైనా, నీటినైనా, ఇంత ఏల ఈ భూమిలో పుట్టి ఎలయుతున్న ఏ ప్రాణి చేతనైనా చావులేనట్టి వరమునొసంగు.
దానవేంద్ర, ఇట్టి వరములు ఎవరు కానీ కోరలేదు. అయినాను నీ భక్తికి మెచ్చి నీవు కోరిన విధముల చేత నీవు కోరిన వరములు ఇచ్చుచుంటిని. తథాస్తు.
ఓం నమో బ్రహ్మదేవాయ నమః. బ్రహ్మదేవ.
దానవేంద్ర.
భూలోకములో తిరుగు మానవులు ఎవరి స్వాధీనం?
దానవేంద్ర, అయినా నీ భక్తికి మెచ్చి ఇన్ని వరములు ఇచ్చి తిని, ఇంకా ఒక్కటి ఉన్నది, ఇవ్వగలను దానవేంద్ర.
ఇవ్వవలసిన వరం ఏదైనా ఉన్నదా?
వరము కాదు, ఒక్క ఆయుధము ఇవ్వగలను.
ఓహో, అలాగే కాని ప్రసంగం.
దానవేంద్ర, నీ వీరత్వమునకు మెచ్చి ఇదిగో వీర ఖడ్గము, దీనిని గైకొను.
వీర ఖడ్గము?
అవును.
ఇది నా చెంతనున్నంత వరకు నాకు ఎలాంటి భయము లేదు కదూ?
దానవేంద్ర, ఇది నీ చెంత ఉన్నంత వరకు ముల్లోకములు కాని నీకు ఎదురు నిలిచి జీవించలేరు దానవేంద్ర.
భళ పితామహ.
దానవేంద్ర.
భూలోకములో సంచరించు మానవులు ఎవరి స్వాధీనము?
నీ స్వాధీనమే దానవేంద్ర.
యక్షులు?
నీ స్వాధీనమే.
కిన్నెరలు?
నీ స్వాధీనమే.
దేవతలు?
ఆ దేవతలు కూడా నీ స్వాధీనమే దానవేంద్ర.
దేవతలలో నువ్వు కూడా ఒక్క దేవుడివే కదా?
అవును, నిక్కమే.
నీవెవరి స్వాధీనము?
నేను నీకు వరాలు ఇచ్చిన వాడను నేను.
ఏయ్!
నీ స్వాధీనమే, నీ స్వాధీనమే.
నా స్వాధీనమే కదా?
అవును.
కూర్చో. లేగు. కూర్చో. లేగు. బ్రహ్మదేవ.
దానవేంద్ర, ఎందులకు నాకు ఈ శిక్ష?
ఎందులకనగా నేను కోరినది రెండు వరము, నీవిచ్చినది 101 వరము.
అవును.
ఈ రెండు వరములు ఫలించలేనిది ఈ వరములు నాకెట్లు ఫలించును? అందుకని నీకు ఈ శిక్ష.
అలాగే దానవేంద్ర.
వెళ్ళు, వెళ్ళు పో.
దానవేంద్ర, ఒక్క మనవి. కానీ ఇన్ని వరములు కోరితివి, కానీ ఈ ఒక్క వరము మరిచితివి కదా దానవేంద్ర. గర్వము చేత విర్రవీగుచుంటివి కదా. నీ తనువు మృగమానుష భేద్యం నఖావళిచ, నీ తనువు మృగమానుష భేద్యం నఖావళిచ.
ఏమిది? అర్థముగాని మాట మాట్లాడి ఉన్నాడు ఈ బ్రహ్మదేవుడు. మృగమానుష భేద్యము నకావలీచ. మృగమానుష భేద్యము నకావలీచ. అది ఎట్టి ప్రాణి అయి ఉండవచ్చును? మృగమానుష భేద్యము. భేద్యమనగా మృగము కాదు, కాదు. అర్ధము మృగము, అర్ధము మనుషుండు. నఖావలీచే అనగా గోరులు. ఈ గోరుల చేతన నాకు చావు.
ఇన్ని వరములు కోరిన వాడను ఈ రెండు వరములు మరిచితినే. ఇన్ని వరములలో ఈ రెండు వరములు నన్నేమి చేయగలవు? ఏ మాయావి, ఎక్కడికి వెళ్ళేదవురా? కాసుకో ఇక. ఫలిన బల, ఫలిన బల.